నమస్కారం. Vanguri Foundation of America, అటు అమెరికాలోనేమో చిట్టెన్ రాజు గారు ఇక్కడ నుంచి మన Vamsi Ramaraju గారిని ఆహ్వానిస్తూ అక్కడ సంగీత కార్యక్రమాల్ని, సాహిత్య కార్యక్రమాలను నిర్వహించడానికి వారు కూడా తెరలేపారు. దాదాపుగా ఒక అన్నదమ్ముల్లాగా ఈ సాహిత్యానికి, సంస్కృతికి చేస్తున్నటువంటి సేవలు, ఇప్పటివరకు వారు ఆవిష్కరించినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేకపోతే కవి సమ్మేళనాలు, సాహిత్య సమ్మేళనాలు, ఇవన్నీ కూడా చాలా పెద్ద స్థాయిలో ప్రభుత్వం కూడా నిర్వహించగలదా అని సందేహం వచ్చేటువంటి రీతిలో ఇక్కడ సాహిత్య కార్యక్రమాలు అటు అమెరికాలో సాంస్కృతిక కార్యక్రమాలు వారు నిర్వహిస్తున్నటువంటి తీరు ఖచ్చితంగా తెలుగు సాహిత్యాన్ని, సంస్కృతిని పరిపుష్టం చేయడంలో ఒక ప్రధానమైనటువంటి భూమిక ఈ Vanguri Foundation of America Vamsi సంస్థలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ఆ పరంపరలో ఇందాక రామరాజు గారు చెప్పినట్టుగా ఒక పుస్తకావిష్కరణ, అనేకం మనం నిత్యం కవితా సంకలనం చాలామంది కవులు కవిత్వం రాస్తూ ఉంటారు.